Hi hello welcome Sujatha Korra YouTube channel. బాగున్నారా అండి అందరూ? ప్లీజ్ నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూడట్లేదండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్లు నేను పెడతాను, కొత్త కొత్త కాన్సెప్ట్తోని ముందుకు వస్తానండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నా బ్లాగ్ ఏంటంటే నా చీరలు చూపిస్తాను. ఏవి నేను కొన్నాను, ఏవి నేను నాకు గిఫ్ట్స్ ఇచ్చారో, ఏవి నాకు ఏ చీరలు పెట్టారో అవి చూపిస్తానండి. ప్లీజ్ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఫస్ట్ నా పెళ్లి చీరతో మొదలు పెడతానండి. ఇది నా పెళ్లి చీర. బాగుందా అండి? ఈ చీర నాకు ఇష్టమే కానీ బ్లౌజ్ చిన్నగా అయింది. చాలా బాగుంది ఈ చీర కూడా. మా ఆయన వాళ్ళే, మాకు తెలియదు. నేను చీరల షాపింగ్కి ఏం వెళ్ళలేదు, కానీ వాళ్ళే వెళ్ళారు, వాళ్ళే తెచ్చారు. బాగుంది. ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది కానీ చిన్నగా అయిపోయిందండి. ఇక్కడే ఉండాలి, దొరకట్లేదు. ఇది నా పెళ్లి చీర, లగ్గం చీర అండి. అంచేమో ఇట్లా వచ్చింది చిన్నగా. ఇప్పుడేమో అన్ని పెద్ద బార్డర్లో చీరలు వస్తున్నాయి, ఇదేమో ఇట్లుంది. నెక్స్ట్ ఇది నా రిసెప్షన్ శారీ అండి. ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది, ఇప్పటికీ కడతా ఉంటాను. ఇప్పుడు బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది బ్లౌజు. అప్పుడు ఇదే మోడల్ అండి, పన్నెండు సంవత్సరాల క్రితం ఇట్లా కుట్టించుకున్నాను. ఇప్పుడైనా నేను కట్టిన ఈ చీర మాత్రం బాగానే ఉంది, బ్లౌజ్ కూడా మంచిగానే వస్తుంది. ఈ చీర నాకు చాలా ఇష్టంతో చాలా ఇష్టంతో నేను కొన్నా అంటే చాలా ఇష్టంతో మా వారు, మా ఆయన వాళ్ళ అక్క చెల్లెలు వాళ్ళు కలిసి కొన్నారు. సేమ్ చీర మా ఆడపడుచుకు కూడా ఉంది ఇది. కానీ భలే ఉంటుందండి చీర కట్టినాక, బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ట్రెండింగ్ లానే ఉంటుంది ఈ చీర, చాలా బాగుంటుంది అసలు. ఇప్పటికీ కడతా ఉంటాను నేను ఈ చీర, మంచిగా ఉంది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఈ చీరేమో నేను అమ్మవారి గుళ్ళో తీసుకున్నానండి. మునగనూరులో దసరాకి, ప్రతి దసరా అయినా ఏ పండగ అయినా మేము ఊర్లోనే వెళ్తాము. కాకపోతే ఆ ఆ రోజు ఎందుకో వెళ్ళలేదు మేము.
వెళ్ళాలనిపించలేదో సరే ఇక్కడే చేసుకుందాం ఒక్కసారన్నా అనుకున్నామో తెలీదు. మేబీ ఈ చీర కొనే అదృష్టం నాకున్నట్టుంది, అమ్మవారు నాకు ఈ రూపంలో ఇచ్చినట్టుంది. ఈ చీర వేలం పాట వేస్తారండి అక్కడ అమ్మవారికి కట్టించిన చీరలు. అప్పుడు ఇది కొన్నాను. ఈ చీర కూడా చాలా బాగుంటుంది. ఎంత పడిందో మరి అప్పుడు థౌజండ్ పడిందో ఏమో. అమ్మవారికి చీర కట్టించిన వేలం పాటలో పడింది ఇది. చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికి పింక్ బ్లౌజ్ వేసిన, బ్లూ బ్లౌజ్ వేసిన, ఏ వర్క్ ఈ కలర్ అన్ని కలర్లో ఏ వర్క్ ఉన్న బ్లౌజ్ వేసినా చాలా బాగుంటుంది ఇది చీర అయితే. నాకు నచ్చింది చీర, మీకు ఎలా నచ్చిందో తెలియదు కానీ. కొంగు ఎట్లొచ్చిందంటే ఇట్లా వచ్చింది. ఈ చీర ఏమో నా ఫేవరెట్ ఈ శారీ, నేను ఇష్టంతో తీసుకున్నది. కొంగు వచ్చేసి తెలియదుగా చూపిస్తా కానీ ఇదేమో బార్డర్ కింద, బ్లౌజు ఈ కలర్ వచ్చింది. నేను దాన్ని కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను. దీని క్లాత్ ఏమో ఇలానే ఇంట్లోనే ఉంది, ఉట్టి ప్లేన్ వచ్చి ఈ బార్డర్ ఇచ్చిర్రు. కానీ నేను కొంచెం బాగుండాలి అని వర్క్ చేయించుకున్నాను, కంప్యూటర్ వర్క్. బాగుంది అది కూడా, అది కూడా చూపిస్తాను. కొంగు వచ్చేసి ఇదండి. ఈ చీర నేను కొన్నది. ఎంత పడింది ఇదంటే, నేను కొన్నా అంటే ఆ తమ్ముడు పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకున్నాను. సిక్స్ థౌజండ్ పడింది అనుకుంటా. ఇదే నాది ఎక్కువ రేట్ చీర అంటే. నేను చీరలకి ఎక్కువ రేట్ పెట్టానండి, ఎందుకంటే ఎందుకు ఎప్పుడో ఒకసారి కడతాం. నేను చీరలు రోజు కట్టాను, ఏదో ఈ యూట్యూబ్ దయ వల్ల నేను చీరలు కడుతున్నాను. ఎప్పుడు నైటీలో డ్రెస్సులో ఏదో ఒకటి వేసుకుంటాను. ఇంకెప్పుడో ఒకసారి కట్టే చీరలకి ఎందుకు అంత డబ్బులు అనిపిస్తుంది నాకు. మేబీ అంత పెట్టాలని ఉండదు, మేబీ బార్డర్ నా స్థాయిని తగ్గట్టు నేను పెట్టుకుంటాను. కొందరు పదివేల చీరలు అంటారు, ఇరవై వేల చీరలు అంటారు. ఎందుకు నెత్తిలో వేరేసుకో పారేసుకోనీకి తప్ప. ఎవరిష్టం వాళ్ళకి, వాళ్ళకు వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు కొంటారు. కానీ నాకు మాత్రం ఇలానే ఇష్టం, ఇట్లా బార్డర్ రేంజ్లో తక్కువ రేంజ్లో కొనాలనే ఇష్టం. ఎందుకంటే ఎక్కువ కట్టాను నేను. చెప్పాలంటే తక్కువ ఊర్లలోకి వెళ్ళిన నైటీలు డ్రెస్సులు, మా అత్తగారి ఊర్లో కూడా అవే నైటీలు డ్రెస్సులే.
ఇప్పుడు చూపించిన చీరకు బ్లౌజ్ అండి ఇది. ఇది చాలా బాగా వచ్చింది అసలు. ఫస్ట్ దీనికి చేపించాను బ్లౌజు, ఇట్లా హాఫ్ హ్యాండ్స్ వేసి ఇట్లా పికాక్ వచ్చింది ఇక్కడ. ఈ పికాక్ హాఫ్ హ్యాండ్స్కి వచ్చింది, కానీ అంత నచ్చలే, బాలే లుక్కు. తర్వాత నేను సేమ్ కలర్ హ్యాండ్ క్లాత్ తెచ్చి ఇలా చేయమని ఇచ్చాను. దీనికే నైన్ హండ్రెడ్ తీసుకుంది ఓన్లీ హ్యాండ్స్కి వేయడానికి. అయినా పర్లేదు, నాకు సేమ్ కలర్లో తెచ్చి కొంచెం డిఫరెంట్గా వేయమంటే ఇలా వేసింది ఆ అక్క. చాలా బాగా వేస్తుంది ఆమె. ఇలా హ్యాండ్స్కి చూపిస్తాను, ఇలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది. మీకేం నచ్చిందో తెలియదు కానీ నాకైతే నచ్చింది. దీనికి బ్లౌజ్ ఇది. అన్ని చీరలు అంటే చూపించలేను కానీ కొన్ని చీరలు చూపించడానికి ట్రై చేస్తాను. అది తమ్ముడు పెళ్ళి రిసెప్షన్కి కట్టుకున్న చీర. ఇంకో చీర ఇది కూడా అమ్మ వాళ్ళే ఇచ్చిన డబ్బులతోనే తీసుకున్నాను. ఇది మా మరదలకేమో గ్రీన్ కలర్లో ఉంటుంది, నాకు బ్లూ కలర్లో ఉంటుంది. సో నాకు ఆ గ్రీన్ కలర్ చీర నచ్చింది, కానీ పెళ్ళి కదా గ్రీనే బాగుంటుంది ఆమెకి, గ్రీన్ కొంచెం అంటే గుడ్ కలర్ కదా సరే అని ఆమెకి ఇచ్చేస్తే నేను బ్లూ తీసుకున్నాను. తర్వాత అనిపించి మళ్ళీ నాకు గ్రీన్ కావాలి, గ్రీన్ నాకు నచ్చింది అనగానే నువ్వు తీసుకో అని అమ్మ అనగానే నేను ఆ చీర మళ్ళీ ఇష్టంతో గ్రీన్ కలర్లోనే, ఎల్లోలో కూడా ఉండే, నాకు గ్రీన్ నచ్చి గ్రీన్ తీసుకున్నాను. దీనికి ఇది కొంగు బార్డర్, దీనికి బ్లౌజ్ వచ్చేసి చూపిస్తుంది కూడా చూపిస్తాను. ఈ చీర అయితే మొన్న తీసుకున్నానండి రీసెంట్లీ. నాకు బాగా నచ్చింది చూస్తే, కానీ కడితే కొంచెం బాగాలేదు అన్నట్టు అనిపించింది, కానీ చూడ్డానికి బాగుందండి డీసెంట్గా. కొంచెము రి ఎట్లా అంటే రిచ్గా కాకుండా డల్లుగా కాకుండా నీట్గా ఇట్లా ఒక సింగిల్ స్టెప్ ఇస్తే చాలా బాగుంటుంది అసలు. కానీ నాకు మెయింటైన్ చేయడం రాదు. ఇట్లా సింగిల్ స్టెప్ వేసి ఈ కలర్ బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. మేము గుట్టకి వెళ్దాం అనుకుంటున్నాము. గుట్టకి వెళ్తే మాత్రం ఇదే చీర కట్టుకపోవాలని నేను ఫిక్స్ అయిపోయినా. సింగిల్ స్టెప్ వేసుకొని మరీ పోతాను, ఎట్లయినా పర్లేదు. ఇక ఆ రోజు మాత్రం ఇబ్బంది పడ్డా పర్లేదు, కానీ సింగిల్ స్టెప్ అయితే వేయాలని ఉంది.
మా పిన్ని వాళ్ళైతే మంచి సింగిల్ స్టెప్పే మెయింటైన్ చేస్తారు, అసలు ఎట్లా చేస్తారో అట్లా బాగుంది కదా. నాకు నచ్చి తీసుకున్నాను, చాలామందికి నచ్చలేదు. ఎవరికి నచ్చితే ఏందండి, నాకు నచ్చాలి, నేను కొన్నా కాబట్టి నాకు నచ్చాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చీరలన్నీ తీసి పెడుతున్నాను కానీ ఎప్పుడు మడతేస్తానో ఏమో, సరే తర్వాత చూసుకుందాం లేదు. ఆ చీర ఎప్పుడు తీసుకున్నానంటే ఒక్క నిమిషం అండి, తీసుకున్నానంటే చెప్పను, అది ఎందుకు తీసుకున్నానంటే కొద్ది రోజులైనాక చెప్తాను, ఇప్పుడు ఏం చెప్పను. సరే ఇంకో చీర చూపిస్తాను. ఈ చీర బాగుంది, ఈ చీర మా అన్న పెళ్ళిలో తీసుకున్నాను. మా పిన్ని వాళ్ళు ఔరెన్లకి ఇచ్చిండ్రు ఇది, ఔరెన్ల కుండలకి డబ్బులు ఇస్తే తీసు నేనే తీసుకున్నాను. వాళ్ళు వాళ్ళే డబ్బులు ఇచ్చారు కానీ నేనే తీసుకున్నాను, నేనే షాపింగ్. నాకు నచ్చింది ఇది, ఈ కలరు పింకు, ఇది బార్డరు బాగా అనిపించింది నాకు. ఇట్లా లైట్ కలర్లు ఎక్కువ ఇష్టము డార్క్ కలర్ల కంటే. మా అమ్మకైతే డార్క్ కలర్ పిచ్చి, బాగుంటుంది డార్క్ కలర్ కూడా, కానీ ఎందుకో ఇవే చీరలు ఇష్టం, ఈ కలర్లే లైట్ కలర్ బాగుంటాయి చీరలు. దీనికి సింపుల్గా తీసుకున్నానండి మగ్గం వర్క్, ఎందుకంటే అప్పుడు మేము కొంచెం బిజీలో ఉండేది, షాపింగ్లు తిరిగి క్లాత్లు చూసి మగ్గం వర్క్ మంచి మోడల్స్ చేయించుకునే అంత టైం లేదు. పిన్నితో పాటు వెళ్ళి, అది కూడా పిన్నితో పాటు నేను గాజులకు అట్లా పోకపోయి ఉంటే ఇది కూడా తీసుకోకపోయేదాన్ని, జస్ట్ కుట్టించుకునేదాన్ని. అంటారు కొందరు ఇది బాగాలేదు, కొంచెం మంచి తీసుకోవాల్సింది అని అంటారు, కానీ నా టైం నాకు తెలుసు, ఆ టైం అప్పుడు ఎట్లుండేదో, నా సిచ్యువేషన్ ఎట్లుండేదో నన్ను దగ్గర నుంచి చూసిన వాళ్ళకి తెలుసు ఆ సిచ్యువేషన్ ఏందా అనేది, అసలు ఆ టైంలో నేను ఏం చేస్తున్నా అనేది చెప్తాను, ఇంకోసారి చెప్తాను. టైం లేక అప్పటికప్పుడు తీసుకున్నాను అన్నట్టు ఇది. సరే ఏదో ఒకటి కదా, నడిచింది కదా. ఇప్పుడు దీనివల్ల ఏం అవార్డు వచ్చేదేం లేదు. నాకు నచ్చింది వేరే వాళ్ళకి నచ్చితే ఏంది, నచ్చకపోతే ఏంది, ఎవరిష్టం వాళ్ళది, అంతే కదా.
ఇంకో చీర చూపిస్తాను. ఆ గ్రీన్ చీర, ఈ చీర రెండు తీసుకున్నాను. ఇది కూడా నాకు చాలా నచ్చిందండి, అసలు భలే ఉంటుంది ఈ చీర. కట్టుకున్నప్పుడు అయితే ఎంత బాగుంటుందో అసలు. రెడ్ కానీ కాదు కానీ కొంచెం రెడ్ పింక్ రెండు కలిసి ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ కలర్ బ్లౌజు, కొంగు బాగుంది ఇది. దీనికి ఏం వర్క్ ఏం చేయించలేదు, కానీ భలే ఉంది. ఎప్పుడు కట్టినా, ఏదైనా వ్రతాలకు కట్టుకున్నా కానీ, ఎవరైనా పూజకు కట్టినా కానీ, గుళ్ళకు పోయినా కానీ బాగుంటుంది. దసరాకి అమ్మవారి వేషం వేసుకున్నా కానీ బాగుంటుంది. ఎప్పుడన్నా అమ్మవారి వేషం వేస్తే ఇది ఖచ్చితంగా వేస్తాను. నాకు దేవుడు అది అమ్మవారు అది రాసి పెట్టుంటే చీర కట్టుకుంటాను. చూపిస్తాను దూరం నుంచి. హైట్ ప్రాబ్లం, అందుకే కష్టం కనిపిస్తుందా అండి? ఇంకో చీర ఏంటిదంటే ఈ చీర. కొన్నే చూపిస్తాను, అన్నీ చూపించలేను. అన్నీ చూపించాలంటే ఒక రోజు మొత్తం పడుతుంది. సరే ఒక రోజు పడితే పడితే పట్టిక నేను ఎప్పుడు చదరాలి. ఈ చీర ఎప్పుడు తీసుకున్నానంటే మేము మునగనూరులో ఉన్నప్పుడు ఆషాఢంలో పక్కన లలిత ఆంటీ అని ఉండేటోళ్ళు. ఆ ఆంటీతో పాటు వెళ్ళాను. వెళ్తే ఆంటీ నాకు ఈ చీర గిఫ్ట్ ఇప్పించింది అన్నట్టు. నేను వద్దన్నాను. సరే తీసుకో అమ్మ, నువ్వు మా కూతురు లాంటి దానివే, తీసుకో నేను ఇప్పిస్తాను అన్నది. ఎంత మంచిదో ఆంటీ అయితే. ఒకటి చెప్పాలి, ఆంటీ అంటే గుర్తొచ్చింది. నేను బాగుపడితే నేను బాగుపడితే ఏమంటారు, నేను బాగుండాలి అని చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అమ్మ, నాన్న, బాబాయ్, పిన్ని ఫ్యామిలీ, ఆంటీ. వా ఆ ఆంటీ అంత మంచి ఆంటీ ఎవ్వరు లేరు అసలు. ఎంత బాగా అంటే వాళ్ళ కూతురులా చూసుకుంటుంది. ఎవరైనా ఎవరైనా బాగుండాలంటుందండి. స్వార్థం లేని మనిషి, అంత మంచి ఆంటీ అసలు ఇప్పుడు మిస్ అవుతున్నాను ఇక్కడికి వచ్చేసినాక. మంచిది ఆంటీ, చాలా మంచిది. నాకు రెండు చీరలు ఇప్పించింది. ఇదొక చీర, ఇంకోటి నాకు ఇంకో చీర పెట్టింది, అది చూపిస్తాను.
ఈ చీర కూడా ఆంటీయే పెట్టింది రీసెంట్లీ. బాగా నచ్చింది నాకు ఈ చీర. ఆంటీ డార్క్ కలర్ కొంటుంది, డార్క్ కలర్ కడుతుంది, బాగుంటుంది ఆంటీ కూడా. చీర కడితే మంచి లుక్ వస్తుంది ఆంటీ ఫేస్ కళ, అమ్మవారి లెక్క. ఆంటీ పేరు లలిత, లలిత ఆంటీ చాలా మంచిది. ఇంకో మాట చెప్పాలంటే మొన్న రీసెంట్లీ ఒక డ్యాన్స్ వీడియో పెట్టానండి. అందులో ఎవరో మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇంకొంచెం ప్రయత్నిస్తే మీరు అనుకున్నది సాధిస్తారు అని కామెంట్ వచ్చింది. అయితే ఆ కామెంట్ చదువుతున్న మా ఓడు విన్నాడు, బిట్టు నా కొడుకు, మమ్మీ ఈ ఆంటీ ఎవరో కాదు, నాకు తెలిసి పక్కా లలిత ఆంటీ ఉంటుంది, ఎందుకంటే నువ్వు బాగుండాలని ఆంటీయే కోరుకుంటుంది, నాకు తెలుసు మమ్మీ అంటే మా వాడికి కూడా అర్థమైంది ఆంటీ ఎంత బా ఎంత మంచిది అనేది, నా మంచి నా మంచి కోరుకునే ఆంటీ అనేది మా వాడికి కూడా అర్థమైంది. అంటే మీరే మీకే ఇలా అర్థమైపోతుంది ఇక. నాకని కాదు బేటా ఆంటీ అయితే కాదు, వేరే వాళ్ళు ఎవరో పెట్టారు కామెంటు అని చెప్పాను. అవునా, నువ్వు బాగుండాలని ఆంటీ ఎప్పుడు అంటుంది కదా మమ్మీ, అందుకే నేను వింటుంటాను కదా అని అన్నారు. అట్లుంటుంది మా వాడితో. ఇంకా చూపించాలా, నెక్స్ట్ టైం చూపించాల. ఇది రీసెంట్లీ మొన్న మా పాప బర్త్డే కట్టుకున్నాను ఈ చీర. నేను మా పిన్ని వెళ్ళి షాపింగ్ చేశామన్నట్టు. నా ఎంగేజ్మెంట్ శారీ, నా ఎంగేజ్మెంట్ శారీ నేను మా పిన్ని వెళ్ళి చీర తీసుకున్నాము. భలే ఉంది అసలు. అప్పుడు కొంచెం అప్పుడు బాగున్నానులేండి, ఇప్పుడు బాగాలేనేమో కానీ అప్పుడైతే క్యూట్గా చిన్న ఏజ్లో ఎట్లుంటారు బాగుంటారు. నాకైతే చిన్నప్పుడే పెళ్ళి చేసేసారు. ఇట్లా నిండుగా ఉండేది ఎంగేజ్మెంట్ శారీ. అప్పుడు ఎంత పడింది ఇది? టూ ఫైవ్ ఎంతో అప్పుడు. ఇవే శారీస్ అన్నీ కరెక్ట్ చూపిస్తాను. బాగుందా? పది చీరలు చూపించాను. ఎప్పుడైనా ఇంకా చూపించాలని ఉంటే నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇంకా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు టైం ఉంటే, మీకు వీలుంటే ఒక్కసారే కాదండి, మళ్ళీ మళ్ళీ చూడండి, మీకు పుణ్యం ఉంటుంది. కొంచెం నా ఛానల్ ఇంకా డెవలప్ అవ్వాలండి. ఏంటంటే కొందరు నన్ను వెనుకకు లాగాలని చూస్తున్నారండి. ఇష్టం మా ఆయన పర్మిషన్ తీసుకుని నేను ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ కొందరికి ఇష్టం లేదు, వాళ్ళ ఇష్టాలతో నాకు సంబంధం లేదు. మా ఆయన ఆపమన్న రోజు నేను కంపల్సరీ ఆపేస్తాను. మా ఆయన చేయమంటున్నాడు కాబట్టి, మా ఆయన నన్ను సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి నేను చేయడానికి సిద్ధపడ్డా. టైంపాస్కి చేయట్లేదండి.
ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో తప్పని సిచ్యువేషన్ ఇది, తప్పని పరిస్థితుల్లో చేస్తున్నాను. కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, మేము కూడా కొంచెం డెవలప్ అవ్వాలి. కొంచెం మనీ ప్రాబ్లం ఉంది, దీనివల్ల ఏమన్నా యూజ్ ఉంటుందేమో. ఎందుకు టైం వేస్ట్ చేయాలి, ఈ టైం యూజ్ చేసుకొని కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి కొంచెం మీ సపోర్ట్ కూడా ఉంటే, కొంచెం ఏంది మీ సపోర్ట్ చాలా ఉండాలి. మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇంకా నా శక్తి ఉన్నంత వరకు ట్రై చేస్తాను. మా ఊరు చూపిస్తాను, మా ఇల్లు చూపిస్తాను, మా ఊర్లో మా హోమ్ టూర్ చూపించమన్నా చూపిస్తాను. లాంగ్ వీడియోలోనే కామెంట్ పెట్టండి, షార్ట్ వీడియోలో కామెంట్ ఆఫ్ చేస్తున్నా. ఎందుకంటే ఎవరైనా ఏదైనా కామెంట్ పెడితే మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అవుతుంది కామెంట్. ఎందుకంటే షార్ట్ వీడియోలు కొన్ని చేస్తే బాగుంటుంది, కొన్ని చేస్తే బాగుండదు. లాంగ్ వీడియో అంటే మనము బాగాలేని సీన్స్ ఏమన్నా ఉన్నా కట్ చేసుకోవచ్చు. షార్ట్ వీడియోకు అట్లా వీలు ఉండదు. మేబీ ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడతారని భయంతో నేను షార్ట్ వీడియోస్కి కామెంట్ ఆఫ్ చేస్తున్నాను. ప్లీజ్ మీకు ఏ వీడియోస్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. లాంగ్ వీడియోలోని ఒకటికి పదిసార్లు చూడండి. మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మా అంటే ఒక సబ్స్క్రైబర్, లైక్, దీనివల్ల మీకు నష్టం అయితే ఏం లేదు కదా. మా లాంటి వాళ్ళు బతుకుతారు కదా. మీరు స్టార్ట్ చేయండి ఛానల్. మీ మీ నేనైతే ప్రతి చిన్న ఛానల్ వాళ్ళకైతే ప్రతి ఛానల్ లైక్ సబ్స్క్రైబర్ కంపల్సరీ కొడతానండి. ఎందుకంటే మనం చేసేదేం లేదు, మనం ఏదో ఒక సబ్స్క్రైబరు లైక్ కొడితే వాళ్ళు బాగుపడితే బాగుపడవచ్చు. దానివల్ల మనకు పుణ్యమే, నష్టం అయితే ఏం లేదు నన్ను అడిగితే. ప్లీజ్ దయచేసి మరీ మరీ చెప్తున్నాను, మీ రిలేటివ్స్లో నా వీడియోస్ పంపించండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.